Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇది ఇంకొక రకం నోము అండి. పోచమ్మ జల్లెళ్ళ నోము అంటారు. ఒక స్టీల్ జల్లెడ తీసుకోవాలి. పోచమ్మ మనం అమ్మవారికి ఏమేమి తీసుకెళ్తాము గ్రామ దేవతకి అవి పెట్టుకోవాలండి. మేమైతే ఇలా ఉల్లిగడ్డలు తీసుకెళ్తాము, పుట్నాలు, బెల్లం, ఓమ తీసుకెళ్తాము. ఇలా ఉల్లిగడ్డలు ఒక ఐదు వేసుకున్నాను. తర్వాత పసుపు, కుంకుమ, అగరబత్తీలు, అలాగే వత్తులు. మనం నేనైతే కట్ట పెట్టుకున్నానండి. మామూలుగా రెండు వత్తులు, ఒక మాణిక్యం తీసుకెళ్ళాలి. నేను మట్టి ప్రమిదలు మీకోసం చూపించడానికి వేసాను. ఇలా రెండు మట్టి ప్రమిదలు, రెండు వత్తులు, ఒక అగ్గిపెట్టె దీపం వెలిగించుకోవడానికి, అలాగే నాలుగు పువ్వులన్నా తీసుకెళ్తాం కదండి. ఇలా పసుపు, కుంకుమ, అగరబత్తీలు, మాణిక్యము, ఐదు ఉల్లిగడ్డలు, పుట్నాలు, బెల్లము, ఓమ ఇవైతే కంపల్సరిగా తీసుకెళ్తాం. అందుకే అంతేకాకుండా పోచమ్మ తల్లికి పూతగంధం అంటారండి. బియ్యం పిండిలో ఆ పసుపు కలిపి తీసుకెళ్తాం. అందుకనేసి ఇలా పుట్నాలు, బెల్లం కూడా ప్యాక్ చేసుకోవాలి. ఓమ ప్యాక్ చేసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం పసుపు కలిపి ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలి. దాన్ని పూతగంధం అంటారు కాబట్టి. అలాగే పోగు దారం ఒకటి తీసుకెళ్ళాలండి, అమ్మవారి దగ్గర పెట్టి మనం తీసుకొచ్చుకొని మెడలు వేసుకోవడానికి. ఇలా అయితే వేప కొమ్మలతో పాటు ఒక నీళ్ళ చెంబు తీసుకెళ్ళాలి. మనం గుడికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాం సాక పెట్టడానికి. ఇవి పోచమ్మ జల్లెళ్ళ నోము చాలా ఈజీగా ఉంటాయండి.